జై శ్రీరామ్. చీరాల దగ్గర గల జాండ్రపేట వినాయక స్వామివారి విగ్రహాలు రంగులేయడం మొదలుపెట్టారు. మీరు గమనించినట్లయితే రంగులేయడం మొదలుపెట్టారు చక్కగా స్వామివారికి. స్వామివారికి ఆ నేత్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, మీరు గమనించవచ్చు చక్కగా. స్వామివారికి బుకింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు, మీకు ఆ డేట్ కూడా చెప్తాను. అప్పుడు మీరు వచ్చినట్లయితే చక్కగా స్వామివారి విగ్రహాలను కూడా బుక్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు Nagarjuna Sastry vlogs YouTube channel అని చెప్పినట్లయితే కొద్దిగా తగ్గించి కూడా ఇస్తారు. అస్లారామ్ కళాఆర్ట్స్ జాండ్రపేట లొకేషన్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఎనిమిది అడుగుల విగ్రహాలు స్వామివారి. ఈ విగ్రహాలన్నీ కూడా స్వామివారు ఆసనంపై కూర్చొని ఉంటాడు. ఆ విగ్రహాలు ఎనిమిది అడుగులు. అట్లానే స్వామివారి తలపాగా విగ్రహాలు కూడా ఉన్నాయి. మీరు ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహాలు ఇవి ఆరు అడుగులు ఉంటాయి స్వామివారి విగ్రహాలు. ఈ ఆరు అడుగుల వాటికి కూడా రంగులు వేయడం మొదలుపెట్టారు.
మనం మాట రావుగా.
ఆయన చూపించారు. ఈ అన్న పేరు అస్లారామ్, జాండ్రపేట కూరగాయల మార్కెట్ దగ్గర. అస్లారామ్ గారు, మరి విగ్రహాలకి ఇంకా ఎంత టైం పడుతుంది రంగులు పూర్తి అవ్వడానికి?
అది ఒక పది రోజులు పట్టేది.
గట్టిగా పది రోజులు పడుతుంది.
గట్టిగా పది రోజులు పట్టితే మొత్తం కంప్లీట్ అయిపోతాయి.
మరి మన దగ్గర మూడు అడుగుల దగ్గర నుంచి ఎనిమిది అడుగుల వరకు ఉన్నాయి విగ్రహాలు.
మూడు అడుగులు, నాలుగు అడుగుల దాకా నుంచి ఐదు అడుగులు, పది అడుగుల దాకా ఉంది. పన్నెండు అడుగుల దాకా కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నాయి, మీరు వేరే పాకలు ఉంది.
మొన్న మనం వీడియో చేసాం కదా, అక్కడ ఉన్నాయి కదా పన్నెండు అడుగులు.
అక్కడ ఉన్నాయి.
మరి ఎప్పటి నుంచి బుక్ చేసుకోవచ్చు విగ్రహాలని?
అదే కొంచెం ముందు పది రోజులు రెడీ అయిపోతే స్టార్ట్ చేస్తాం. బుకింగ్ రెడీ అయిపోతే ఒక పది రోజుల తర్వాత బుకింగ్.
అది ఒక పది రోజులు అయిన తర్వాత అస్లారామ్ అన్న చెప్తున్నాడు బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నాడు. మీరు చక్కగా ఇక్కడికి వచ్చినట్లయితే అన్న విగ్రహాల రేట్లు కూడా మీకు చూసిస్తారు. మీరు ఒంగోలు వెళ్లకుండా, బాపట్ల వెళ్లకుండా మీకు రాగానే విగ్రహాలన్నీ చక్కగా నచ్చుతాయి. మీరు మీరు చూడు విగ్రహాలు ఎంత చక్కగా కూడా చేస్తున్నారు. అట్లానే ఆ రంగులు కూడా చూడండి.
ప్లాస్టిక్ పెయింట్ బాడీ, అది వాటర్ పెయింట్ కదండి, ప్లాస్టిక్ పెయింట్ బాడీ మంచిది. హైదరాబాద్ నుంచి తెచ్చి చేస్తున్నా పెయింట్ వరకు.
అదే అన్న చెప్తున్నాడు, హైదరాబాద్ నుంచి ఆ రంగులు తీసుకొని వచ్చి వేస్తున్నామని చెప్తున్నాడు. ఇప్పుడు మీకు చూపించేది ఈ ఆరు అడుగుల విగ్రహం. స్వామివారికి చుట్టూ ఆర్చి టైప్గా పైన గొడుగుగా ఉంది. మనం వచ్చాం. మరి విగ్రహాలన్నీ ఐదు అడుగుల విగ్రహాలు ఇవి, చిన్నవి అన్ని వరుస అంతా. మరి గ్రానైట్ టైప్లో స్వామివారి విగ్రహం దాదాపు ఎనిమిది అడుగులు ఉంది. ఈ వరుస అంతా కూడా ఎనిమిది అడుగుల విగ్రహాలు ఈ మొత్తం అన్నీ. ఈ వరుస అంతా ఇక మూడు అడుగుల విగ్రహాలు. ఆ చివరి వరకు కూడా ఇవన్నీ మూడు అడుగుల విగ్రహాలు.